మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనంతపురంలో నేతల జాతర కొనసాగుతుంది. కూటమి పార్టీలు నేతృత్వంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకాలు విజయవంతం కావడంతో ఈ నెల 10న ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, BJP రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్, రాష్ట్ర పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, నామినేటెడ్ చైర్మన్లు హాజరవుతున్నారు. 10వ తేదీన సాయంత్రం జరిగే బహిరంగ సభ కోసం ముమ్మర ఏర్పాట్లు జరుగుతున్నాయి. 7 మంది మంత్రులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. 3 లక్షల మందికి పైగా హాజరవుతారని అంచనా వేస్తున్నారు. ఇక ఈ సభను విజయవంతం చేసేందుకు రాత్రింబవళ్లు కష్టపడుతున్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన ముఖ్య నాయకులు అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. సమావేశాన్ని ఎలా నిర్వహించాలి, జన సమీకరణ, సభకు వచ్చే వారికి ఆహారం, తాగునీరు, వీఐపీ భద్రత, పార్కింగ్ వంటి అంశాల గురించి చర్చించారు. ఆ తర్వాత సభ వద్ద జరుగుతున్న పనులను పరిశీలించారు. నిర్వాహకులకు కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు. ఆర్థికంగా లోటులో ఉన్న రాష్ట్రాన్ని కేంద్రం సహకారంతో గాడిలో పెడుతున్నామని పయ్యావుల కేశవ్ తెలిపారు. అభివృద్ధి, సంక్షేమాన్ని డబుల్ చేశామని చెప్పారు. ఇక గతంలో 42 లక్షల మందికి అమ్మ ఒడి ఇస్తుంటే ఇప్పుడు 60 లక్షల మందికి పైగా ఇస్తున్నామన్నారు. రాష్ట్ర అభివృద్ధికి భవిష్యత్తులో ఏమి చేయాలి అనే విషయంపై తీవ్ర స్థాయిలో కసరత్తు జరుగుతుందని మంత్రి anaganisatyaprasad తెలిపారు. అనంతపురంను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నామన్నారు. సభకు 3.5 లక్షల మంది హాజరు అయ్యే విధంగా చర్యలు చేపట్టామని తెలిపారు. సభకు వచ్చే వారికి ఎలాంటి అంతరాయం లేకుండా చూస్తున్నామని చెప్పారు. ప్రతిపక్ష హోదా లేని నాయకుడు అనవసర ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. విశాఖలో ప్యాలెస్ కట్టే బదులు మెడికల్ కాలేజీలు కట్టొచ్చు కదా అని ప్రశ్నించారు.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని కూటమి ప్రభుత్వం ఏర్పడిన 15 నెలల తర్వాత చేసినటువంటి సక్సెస్ అవ్వచ్చు, అలాగే ఇచ్చినటువంటి మాటలన్నీ కూడా చేసిన తీరు, ఇంప్లిమెంట్ చేసిన తీరు అన్ని కూడా తెలియజేయడం కోసం. ఎందుకంటే సూపర్ సిక్స్ అని చెప్పి మేము హామీలు ఇచ్చాము, కానీ సూపర్ 12 మేము పూర్తి చేశాం. ప్రతి ఇంటికి వెళ్ళి మేము సుపరిపాలన తొలి అడుగు అని చెప్పేసి పొలిటికల్గా ప్రతి గడపని మేము టచ్ చేశాం. అద్భుత స్పందన వచ్చింది. ఏదైతే మహిళలకి ఉచిత బస్సు అని చెప్పామో అది కూడా ఆగస్టు 15న మేము ఆఖరిగా ఇవ్వడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఆటో వారికి కానీ, అలాగే ఇతర ఇతర నిరుద్యోగులకి అందరూ కూడా ఏం చేయబోతా ఉన్నాం కూడా ఈ వేదిక ద్వారా తెలియచేద్దామని చెప్పేసి మా కూటమి నేతలందరూ కూడా నిశ్చయించి, ముఖ్యంగా అనంతపురాన్ని ఎందుకు ఎంచుకున్నారంటే అనంతపురం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంది. ఈ రోజున కూటమి పార్టీ కూడా అండగా ఉండి 14 నియోజకవర్గాల్లో 14 ఎమ్మెల్యేలు అలాగే 2 ఎంపీలు కూడా గెలుచుకోవడం కూడా జరిగింది. అలాగే గతంలో కియా మోటార్స్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి చంద్రబాబు నాయుడు చేసిన కృషి, మరి ఈ రోజున ఇండస్ట్రియల్ నోట్స్ అన్ని కూడా సస్యశ్యామలం చేయాలని చెప్పేసి హెచ్ఎన్ఎస్ ద్వారా ఈ ప్రాంతానికి నీళ్లు అందించడం అది నిజంగా, ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యం. నా మహానాడు కార్యక్రమం ఈ సంవత్సరంలో చేశాము, అద్భుతమైన స్పందన వచ్చింది. తర్వాత ప్రధానమంత్రి గారు 3 కార్యక్రమాలు చేశారు. అంటే మనకి ప్రజల్లో ఉన్నటువంటి వైబ్రెంట్ మూడ్ మనకు కనపడుతుంది. తెల్లారుజామున 5 గంటలకు 3 లక్షల మంది మనకు విశాఖపట్నం వచ్చారంటే ప్రజలకి కూటమి ప్రభుత్వం పట్ల ఉన్నటువంటి ఆ మంచి వాతావరణం అనేది కూడా మనకు తెలియజేయడం జరిగింది. అట్లాగే ఈరోజు అనంతపురంలో కూడా పెద్ద ఎత్తున దాదాపుగా 3.5 లక్షల మంది హాజరయ్యే విధంగా, అలాగే వారికి మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల మీటింగ్ కూడా టైమింగ్ కూడా 2 గంటలు 4 గంటలు మాత్రమే, 2 గంటలు మాత్రమే పెడతాం మీటింగ్. కాబట్టి వారికి కావాల్సినటువంటి అంటే ఎక్కడ ట్రాఫిక్ జామ్ లేదు.